ఇళ్ల స్థలాలు సీఎం చంద్రబాబు పేదల ఇళ్ల స్థలాలపై సీఎం చంద్రబాబు కీలక నిర్ణయం. సో ఇప్పుడే మనకి మీటింగ్ అయితే పూర్తయింది. పేదల ఇళ్ల స్థలాల పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణ శాఖపై నిర్వహించిన సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు ఎన్నికల్లో ఇచ్చిన హామీని నిలబెట్టుకోనున్నారు. కొత్త లబ్ధిదారులకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు స్థలం కేటాయించాలని నిర్ణయించినట్లు గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు అయితే వెల్లడించారన్నమాట. గ్రామాల పరిధిలో పేదలకు 3 సెంట్లు, పట్టణాల్లో పేదలకు 2 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించారు. కొత్త లబ్ధిదారులకు ఈ విధానం అమలు చేయాలని నిర్ణయించినట్లు తెలిపారు. గత ప్రభుత్వం ఇళ్ల పట్టాల కోసం భూసేకరణ జరిపి లేఅవుట్లు వేయని స్థలాల్లోనూ పేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించమన్నామన్నారు. అంటే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణం అయితే పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇళ్ల నిర్మాణం అనేది తమ ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని చంద్రబాబు సమీక్షలో స్పష్టం చేశారు. రాబోయే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేస్తున్నామన్నారు. వచ్చే ఏడాది కాలంలో మనకి 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేపట్టనున్నట్లయితే వెల్లడించారు. గత ప్రభుత్వం ఎన్టీఆర్ ఇళ్ల లబ్ధిదారులను పక్కన పెట్టేసిందన్నారు. ఇల్లు పూర్తయిన పేమెంట్ చెల్లించలేదని, ఎలాంటి బాధ్యతకు చెల్లింపు అంటే బాధ్యత లబ్ధిదారులకు చెల్లింపులు జరపాలని చంద్రబాబు ఆదేశించినట్లయితే చెప్పారు. మధ్యతరగతి ప్రజలకు ఎంజీఐ లేఅవుట్లను ఏర్పాటు చేస్తామని కూడా చెప్పారు. అయితే గత ప్రభుత్వంలో హౌసింగ్లోనే 10,000 కోట్ల నష్టం అయితే చూపించారని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అయితే ఇప్పటి వరకు ఇప్పటికే ప్రారంభించిన ఇళ్లను పూర్తి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు. గత ప్రభుత్వం ఇళ్ల స్థలాలు ఇచ్చి మౌలిక సదుపాయాలు కల్పించలేదని, అలాంటి చోట మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. గత ప్రభుత్వం నిర్వాహకం వల్ల ఒక హౌసింగ్ శాఖలోనే 10,000 కోట్ల నష్టం అయితే వచ్చిందన్నారు. ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి ప్రత్యేకతలు లేకుండా గత ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేపట్టిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే కొత్తగా ఇళ్ల పట్టాలు ఎవరికైతే ఇస్తారో వారందరికీ కూడా 3 సెంట్లు 2 సెంట్లు ఇస్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు. అయితే పాత వారికి ఎవరికి కూడా స్థలాలు అయితే పెంచడం అయితే లేదనమాట. పాత వారికి అవే స్థలాలు అయితే ఉంటాయి. అయితే కొత్త వారితో పాటు పాత వారి ఇల్లు కూడా నిర్మాణం అయితే చేయడానికి అయితే చేస్తారు. అయితే కొత్త వారికి మాత్రం ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఇస్తారు, 4,30,000. పాత వారికి మాత్రం అయ్యే డబ్బులు అయితే ఇస్తున్నారన్నమాట. ఇది ఒక బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు. సో ప్రభుత్వం మారిన తర్వాత వీళ్ళ భవిష్యత్తు మారుతుంది అనుకుంటే భవిష్యత్తును మార్చాలి, కానీ వీరు పాత విధానంలోనే వెళ్తే చాలా బాధాకరం ఇది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.